శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా ముఖ్య అతిథిగా శ్రీ ఇప్పిలి రామకృష్ణ శర్మ గారితో తిలారు గ్రామంలో ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగినది. ఈ సందర్భంగా జె నరసింహమూర్తి మాస్టర్ గారికి, పట్ట రమణయ్య గురువు గారికి సన్మానం జరిగింది. పి గణపతి, బి మల్లేష్, ఉట్ల అప్పారావు, ఇప్పిలి అప్పన్న, గవరయ్య అర్చకులు ఆధ్వర్యంలో జరిగినది. తిలారు కాలనీ వద్ద రాత్రి ఒక వెయ్యి మందికి అన్నదానం జరిగినది.
వారి యొక్క ఆశీస్సులు మన పైన, మన కుటుంబాల పైన, మన గ్రామం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. స్వస్తి. ఇక మిగతా కమిటీ వారు ఎలా నిర్ణయం చేస్తే, ఎలా నడిపిస్తే మనందరం కూడా అలా నడుచుకుందాం. ఒక్కసారి గోవిందనామస్మరణ చెప్పేసి మనం ఈ కార్యక్రమాన్ని మనం ఈ వేదిక మీద నుంచి దిగుదాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక మిగతా కార్యక్రమం అంతా కూడా కమిటీ వారు నడిపిస్తారు. వాళ్ళు వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా నడిపిస్తారు ఆ విధంగా దీపాలు జాగ్రత్తగా చూసుకోండి. మనం ఇంతవరకు ఎంత జాగ్రత్తగానైతే ఉన్నామో దీపాలని ఇంకా మిగతా ఏర్పాటు చేసేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా నారాయణ సేవ, అదే భోజనాల కార్యక్రమం కూడా ఉంది కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు. వారందరికీ భోజనాల ఏర్పాట్లు చక్కగా ప్రశాంతంగా అందరూ క్యూ పద్ధతి పాటించి అడిగి మరీ వేయించుకుని తిందాం. స్వస్తి.
అమ్మ ఒకసారి చివరిలో గోవింద నమస్కారం చేద్దాం. గోవింద అంటే అసలు గోవిందని రెండు చేతులు ఎత్తి ఆ గోవిందని ఆ ఏడు కొండల వాడిని మన దగ్గరకు వచ్చినట్టుగా స్మరిద్దాం. గోవిందా గోవింద గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవిందా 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 గోవిందా.
అప్పను పిలిచాడు, పూజకి వెళ్ళని చెప్తాను. ఇలాగంటే ఏమొస్తుంది? జ్ఞాపకం వస్తుంది. అంటే ఈ నుదుటి పైన ఏ భాగంలో కంటే ఈ భాగం ముందు మనం గట్టిగా నొక్కితే నొక్కితే అంటే ఒత్తిడి చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వస్తుంది. అందువల్లనే ఈ నుదుటి పైన కొంచెం ముందు భాగం వచ్చినట్టు కుంకుమ, విభూతో, తిలకమో బొట్టు పెట్టుకుంటే మనం గంట గంటకి ఇలా కనక్కర్ లేకుండా జ్ఞాపకం ఎప్పుడు ఉంటుందమ్మా. అది పెద్ద భౌతిక ట్రిక్. దీని వరకు పెద్ద కారణం ఉంది, అది వేరు చెప్పుకుందాం. కానీ అది విశేషం. ఇంకోటి దీపపు కాంతి. దీపం వెలిగించేటప్పుడు దీపపు యొక్క కాంతి మనకు చుట్టూ వెలుగునిస్తుంది. ఒక విషయం అయితే అది నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ దీపం వెలిగించే ప్రయత్నం చేద్దాం మనం. ఆ ఇతరత్ర నూనెలు మంచివే కాదని లేదు, అయితే ఎక్కువగా గాలి శుద్ధి అయ్యేటువంటి దీపాలు ఇవి. అయితే ఇటువంటి దీపకాంతి వల్ల మన కంటికి మనం సెల్ ఫోన్ చూసేటప్పుడు మనం శక్తి, కంటి శక్తి కోల్పోతాం ఎలాగో, ఈ దీపపు కాంతి చూస్తే ఆ శక్తి వస్తుందమ్మా. అంటే దీపశక్తి చూసి సెల్ ఫోన్ చూడొచ్చు అడగండి. ఇది ఎక్కువగా చూడడం వల్ల మన కంటి శక్తి పెరిగి మన కంటితో ఏ వస్తువు చూసినప్పుడు కూడా అందులో స్పష్టంగా కనిపిస్తుంది. అలా కనిపించే స్వభావం నెయ్యి దీపంగా నువ్వు దీపంగా ఉంటుందమ్మా. అందుకే ఉదయం లేచి దీపం పెట్టే ప్రయత్నం చేయాలి, దీపం వెలిగించాలి. ఇంకో మాట చెప్పాలి, చాలా మందిలో కొన్ని ఒక మూఢ నమ్మకాలు ఉన్నాయి, దయచేసి సభాముఖంగా చెప్తానమ్మా. భర్త చనిపోయిన స్త్రీలు నీ తీసుకురావడం కోసం చాలా మంది అడుగుతున్నాం, మన ఊరు అలా తగ్గించారు. ఎప్పుడు వినండి, ఆ స్త్రీని మా ఇంట్లో మొన్న పిల్ల ఆ పురిటికి వచ్చిందండి, తీసుకురావచ్చు లేదా? తప్పమ్మా. పురిటికి వచ్చినా ఏం జరిగినప్పుడు కూడా ఆ స్త్రీని పన్నెండు రోజుల కార్యక్రమం అయిపోయాక మూడు మా రెండు మాసాల్లోకి అందరిని ఆవిడ తిప్పియాలి, అన్నిలా తిప్పి చక్కగా ధైర్యం చెప్పాలి తప్ప తీసుకురాకూడదు, తప్పు. ఈ భావన ఎప్పుడు ఉండకూడదు. మా నాన్నగారు మాకు స్పష్టంగా ఆ విషయం చెప్పారు, బావగారు చెప్పేందుకోసం. కాబట్టి ఆ విధవ స్త్రీని ఎప్పుడు కూడా అగౌరవపరచవద్దు. ఎంచేతంటే ఒక చూడండి, మన మన చాలా ఉన్నారు, ఒక పెద్ద ఆవిడ ఉన్నారు, ఆవిడ భర్తల పేరు, ఆవిడకి ఎనమండుగురు పిల్లలు, ఇరవై మంది మనవలు, అంటే బహు కుటుంబీకులు ఆవిడ. అటువంటి కుటుంబ ఆవిడ తీసుకొచ్చి మన ఊళ్ళో ఒక పెద్ద ఆయన పెళ్ళి అయితే ఫస్ట్ అక్షరం ఆవిడ వేయించుకున్నాం, ఆవిడ వేయించే అక్షరం ఏమంటే మాస్టరు ఆయనకి ఆవిడకండి ముప్పై యాభై మంది సంతానం అండి, అంత పెద్ద ఆవిడ ఆశీస్సు నాకు కావాలని కోరుకుంది, కోరుకున్నాడు అతను కోరుకున్నాడు. అంటే మనము బొట్టు లేకపోతే తప్పుకు భావిస్తే తప్పు, చాలా పొరపాటుది. స్త్రీని ఎప్పుడు అగౌరవ, ఎప్పుడు చాలా చెప్పారు, స్త్రీని అగౌరవపరిస్తే సంఘంలో చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఏ స్త్రీని కూడా స్త్రీ స్త్రీయే, అది భర్త ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఒకటే రకంగా భావించి వాళ్ళు గౌరవించాలి. ఇది ఒక విషయం సభాముఖంగా మన్నించి వినండి, చాలా చక్కగా ఆచరించాలి మర్చిపోకుండా. అయితే దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపం కాంతిలో ఆ దీపం కాంతి యొక్క వాసన మంచిది మనకు వస్తుందండి. అటువంటి మంచి వాసన వల్ల మన జీవక్రియలో ఉండేటువంటి ఊపిరితిత్తులో ఉండేటువంటి వాయువు శుద్ధి చేయబడుతుంది. అందువల్ల దీపపు కాంతిలో మనము కూర్చోవాలి, వెలిగించాలి. ఆ కాంతిని చూడి కంటికి మంచిది, ఊపిరితిత్తులో గాలి శుభ్రపరిచే విధానం జరుగుతుంది.
మా దీపం కొంచెం చూసుకోండి అటు ఇటు. మానుషేభ్యః
ఊర్ధ్వంజిగాతు
భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
అలా వెలిగిస్తూ ఓం నమ శివాయ లేదా మీ ఇష్టం వచ్చిన దైవనామాన్ని ఏదైనా చేయండి, పర్వాలేదు. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్ర నమః ఏదో ఒకటి చెప్పండి. చెప్తూ వెలిగిస్తూ వినండి. ఓం హర.